Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. భూమి తనని ప్రేమిస్తుందని చెర్రీ ఇందుకి చెప్పగానే ఇందు సంతోషపడుతూ ఉండగా బిందు మాత్రం లేదక్క, అవన్నీ వీడి మాయమాటలు, అందరినీ భోజనానికి పిలిచినా నాకే స్పెషల్గా వంట చేసింది అంటాడు వీడు. అందరితో మాట్లాడినా నన్ను ప్రేమిస్తుంది భూమి అని వీడంటాడే తప్ప తన నుండి కన్ఫర్మేషన్ లేదక్కా అని బిందు ఎగతాళిగా మాట్లాడుతుండగా, లేదే ప్రేమలో ఉన్న వాళ్ళకి ఇవి కామన్, కావాలంటే నేను రుజువు చేస్తా అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇలా వాళ్ళ ముగ్గురిలో మాట మాట పెరుగుతుంది. అప్పుడు సరే చెప్పు, తను నన్ను ప్రేమిస్తుంది అని నేను నిరూపించడానికి ఏం చేయాలో చెప్పు అని చెర్రీ బెట్ కాస్తాడు. అప్పుడు ఆ ఓకే చెప్తా, ఈరోజు బర్త్డే నక్షత్రాది కదా, నువ్వు కేక్ నక్షత్ర కన్నా ముందు భూమికి తినిపిస్తే భూమి తింటే తను నిన్ను ప్రేమిస్తుందని నేను ఒప్పుకుంటానురా అని బిందు అంటుండగా ఓకే అని ఇందు కూడా అంటుంటుంది. అలాగే ఖచ్చితంగా తినిపిస్తా అని చెర్రీ అంటుంటాడు. అలా తింటే అందరికన్నా ముందు నేనే సంతోషపడతానురా అని బిందు అంటూ బెట్ కాసుకొని అందరూ కేక్ కట్ చేసే ఏరియాకి వెళ్తారు. ఇక అక్కడ గగన్ భూమిని కొంటగా చూస్తుండగా భూమి సిగ్గుపడుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు నక్షత్ర ఏం చేస్తుందో అని అపూర్వ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అందరూ వచ్చారు కదా, కేక్ కట్ చేద్దామా అని అంటుండగా మినిస్టర్ కూడా అక్కడికి వస్తాడు. అప్పుడు నక్షత్ర మినిస్టర్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని మంచి మార్కులు కొట్టేగానే నీ కూతుర్ని బాగా పెంచావు శరత్చంద్ర అని పొగిడేస్తూ ఉంటాడు మినిస్టర్. ఇక కేక్ కట్ చేద్దామా అని అపూర్వ అంటూ నక్షత్రాన్ని పిలిచి మధ్యలో నిలబడగానే నక్షత్ర గగన్ని చూస్తూ సైగ చేస్తూ ఉంటుంది, తను కేక్ కట్ చేసి తినిపించాలి అన్న విషయం గురించి. ఇక గగన్ మాత్రం భూమిని చూసి కొంటగా నవ్వుతూ ఉంటాడు. ఇక మినిస్టర్ అటు ఇటు చూస్తూ ఏంటి గగన్ అక్కడే ఉన్నావేంటి, ఇక్కడికి రా అని అంటూ ఉండగా పర్లేదు సార్ అని గగన్ అనేస్తాడు. ఏంటి ఈరోజు ఈ పార్టీలో నువ్వు నేను ఈక్వలే, నీకే మర్యాద దక్కుతుందో నాకు అదే మర్యాద దక్కుతుంది రా అని అంటుండగా అలాగే నిలబడిపోతాడు గగన్. ఇక ఓహో హోస్ట్ పిలవలేదని అలా అనుకుంటున్నావా శరత్చంద్ర గారు, గగన్ని పిలవండి అని అనగానే కోపంగా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర గగన్ని. ఇక గగన్ మాత్రం ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. రండి గగన్ గారు అని శరత్చంద్ర అనగానే నవ్వుతూ వెళ్ళి మినిస్టర్ పక్కన నిలబడగానే ఎందుకంత మొహమాట పడుతున్నావు, నువ్వు కూడా ఈరోజు ఈ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా అని అంటూ తను పక్కకి జరిగి శరత్చంద్ర పక్కన గగన్ని నిలబెడతాడు మినిస్టర్.
ఇక బిందు చెర్రీ ఇందు మాట్లాడుకుంటూ ఉంటారు. గుర్తుందా కేక్ తినిపించాలి అని అక్కా చెల్లెళ్ళిద్దరూ చెర్రీని అడుగుతుండగా గుర్తుంది, నేను ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక భూమి టెన్షన్ పడుతుండగా ఎందుకంత కంగారుగా ఉన్నావమ్మా, ఇక్కడికి రా, వచ్చి నక్షత్ర పక్కన నిలబడు అనగానే భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ రాగానే ఏమైందమ్మా అని అడుగుతుండగా ఆయన నాకు కేక్ తినిపిస్తానన్నారు మామయ్య, చాలా భయంగా ఉంది అని భూమి అంటుంటుంది. తినేయ్ అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. మీరు మరీను మామయ్య, నేను తింటే సరిపోతుందా? ఆ తర్వాత నాన్నగారు నన్ను ఏమనాలి, నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు, అది ఆలోచించారా అని భూమి కసురుతుండగా టెన్షన్ పడుతూ ఉంటాడు కూడా కృష్ణప్రసాద్. ఇక ఏం చేద్దామమ్మా, నాకు టెన్షన్గా ఉంది అని అంటుండగా మళ్ళీ శరత్చంద్ర భూమిని పిలవగానే వెళ్ళి నక్షత్ర పక్కన నిలబడుతుంది భూమి. ఇక నేను ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ చెర్రీ నాకు కూడా ఇంపార్టెన్స్ ఉండాలి కదా, నెక్స్ట్ జనరేషన్ మొగాన్ని నేనే కదా అని అంటూ ఉండగా శరత్చంద్ర రమ్మంటాడు చెర్రీని. ఇక వెళ్ళి గగన్ పక్కన నిలబడతాడు. ఇక గగన్ గగన్ పక్కన చెర్రీ, చెర్రీ పక్కన నక్షత్ర, నక్షత్ర పక్కన భూమి పక్కన శరత్చంద్ర అపూర్వ నిలబడి కేక్ కట్ చేస్తూ ఉంటారు. ఇక ఎలా తినిపించాలా అని టెన్షన్ పడుతూ ఉంటాడు గగన్. ఇక భూమి కూడా ఎక్కడ తినిపిస్తాడో, వాళ్ళ నాన్నగారు ఎలా చూస్తారో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఈ కేక్ కట్ చేసి కేక్ పీస్ని పట్టుకొని గగన్ వైపు చూస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక గోరెంటాకు పిన్ని అపూర్వకి మాటలతో టార్చర్ చేస్తూనే ఉంటుంది. ఉన్నట్టుండి పవర్ ఆఫ్ అవుతుంది. ఇదే టైం అనుకున్న నలుగురు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా చెర్రీ ముందుగా కేక్ తీసి నక్షత్ర నోట్లో పెట్టేస్తాడు. ఇక అప్పుడే అక్కడున్న గగన్ కేక్ కట్ చేసి భూమి చేయిని పట్టుకొని భూమి అని అర్థం చేసుకొని భూమి నోట్లో కేక్ పెట్టేస్తాడు గగన్. అలా నక్షత్రకి చెర్రీ కేక్ తినిపిస్తే భూమికి గగన్ కేక్ తినిపిస్తాడు. కానీ అక్కడ పవర్ ఆఫ్ అవ్వడంతో ఎవరికి ఏదీ కనబడదు. ఎవరు ఎవరికి కేక్ తినిపించారా అని అందరూ కన్ఫ్యూజన్లో ఉండిపోతారు. నక్షత్ర గగనే తినిపించారు అనుకుంటుంది, కానీ భూమికి మాత్రం కన్ఫామ్ అయిపోతుంది గగన్ తినిపించాడని. ఇక అప్పుడే పవర్ ఆన్ చేసి కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చేస్తాడు. ఇక మామయ్య కేక్ తినిపించేశారు అని అంటూ ఉంటుంది భూమి. అందుకేనమ్మా నేను వెళ్ళి పవర్ ఆఫ్ చేశాను అని కృష్ణప్రసాద్ అనేస్తాడు. ఇక నక్షత్ర పెదవికి అంటిన కేక్ని చూసి నీకెవరు కేక్ తినిపించారు అని అంటూ ఉండగా గగన్ వైపు చూస్తుంది నక్షత్ర. టెన్షన్ పడుతూ ఉంటుంది నక్షత్ర. దాంతో నేనే తినేశానమ్మా అని అబద్ధం చెప్పగానే రిలీఫ్గా ఫీల్ అవుతాడు గగన్.
చెర్రీ ఇద్దరు. ఇక తను అడుగుతానన్న మాట గుచ్చి ఆలోచించిన శరత్చంద్ర, నువ్వేదో గిఫ్ట్ అడుగుతానన్నావు కదమ్మా అడుగు అని అంటుండగా, అది డాడీ నేనేది అడిగినా ఇస్తారా అని అడుగుతుంటుంది నక్షత్ర. గగన్ కూడా టెన్షన్ పడుతూ ఉండగా భూమి కృష్ణప్రసాద్ని ఒక్కసారి మొబైల్ ఇవ్వండి అని అంటూ ఉండగా వేరే వాళ్ళ మొబైల్ని అడిగిస్తాడు కృష్ణప్రసాద్. ఇక భూమి పక్కకి వెళ్ళి నక్షత్రకి కాల్ చేస్తుంది. అప్పుడే నక్షత్ర నేనేదడిగినా వద్దనొద్దు డాడీ అని అంటూ ఉంటుంది శరత్ చంద్రని. ఇక నువ్వేదడిగినా ఇస్తానమ్మా అని అంటుండగా మినిస్టర్ కూడా ఈరోజు నిన్ను ఎవరు ఏమనరమ్మా అడిగే అని సపోర్ట్ చేస్తుంటారు. అది డాడీ డాడీ అని అంటూ ఉండగా నక్షత్ర ఫోన్ రింగ్ అవుతుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి నక్షత్ర మాట్లాడుతుండగా, ఏంటి గిఫ్ట్గా గగన్ గారినే అడిగేద్దాం అనుకున్నావా డాడీని? అలా అడిగితే నిన్ను ఊరికనే వదిలిపెడతారు అనుకుంటున్నావా? ఆయన ఏమైనా వస్తువు అనుకుంటున్నావా ప్యాకింగ్ చేసి బాక్స్లో పెట్టి ఇవ్వడానికి? నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా? ఆయన నిన్ను ప్రేమించొద్దా? నువ్వు అలా అడిగితే నీ పరువేమవుతుంది, నాన్నగారి పరువేమవుతుంది? ఒక్కసారి ఆలోచించావా అని అంటుండగా నీకు ఇవన్నీ అనవసరం అని నక్షత్ర అనేస్తుంది. సరే నీ ఇష్టం, ఒక్కసారి నాన్నగారి పరువు నీ పరువు ఆలోచించుకో, నువ్వు అడిగినా కూడా ఆయన నిన్నిప్పుడు ఒప్పుకోరు అని తేల్చి చెప్పేస్తుంది భూమి. ఇక దాంతో తన డిసిజన్ని మార్చుకొని తర్వాత అడుగుతాను నానా అని అంటుంది నక్షత్ర. ఇక దాంతో అక్కడ పార్టీ ముగిసిపోతుంది. ఇక నక్షత్రాన్ని ఫ్రెండ్స్ ఏదో ఏదో అన్నావు, ఏదో ఏదో చేస్తానన్నావు, అన్నీ మా దగ్గర కోతలే, మీ బావ కేక్ తినిపించారని నువ్వు అంటున్నావు కానీ నేను చూడలేదు అని ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తుండగా అది మా పర్సనల్ మ్యాటర్ అనుకోండి అని అంటుంది నక్షత్ర. సరే అలాగే, కానీ మీ బావతో నీ పెళ్లి చేయమని మీ నాన్నని కూడా అడుగుతానన్నావు కదా, ఏదీ లేదు అని అంటుండగా ప్రేమ అనేది కొంచెంగా పుట్టి మొదలై ఫైనల్ స్టేజ్కి వెళ్ళాలి కానీ షాక్ ఇచ్చేలా ఉండకూడదు అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఏదో ఒక ఫోన్ కాల్ రాగానే మారిపోయావు, ఇంతకీ ఎవరు ఫోన్ చేశారు అని అనగానే నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గగన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.